Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈ ఈరోజు మన వీడియో ఏంటంటే Diwali వస్తుంది కదా ఫ్రెండ్స్. సో Diwaliకి సంబంధించి మనం మ్, దీపాలు కొంటాము, పర్చే అంటే లైట్స్ ఇవన్నీ కూడా ఈరోజు నేను డీమార్ట్లో ఉన్నాను. డీమార్ట్లో వీడియో తీసాను అనమాట. ఎలా ఉన్నాయి ఏంటి మీకు చూపిస్తాను. సో వచ్చేసేయండి. ఇదిగోండి Diwali వచ్చేసింది. మంచి మంచి సీరియల్ లైట్స్ అంటాం కదా అవి. తర్వాత దీంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ఇదిగోండి బటర్ఫ్లైస్. ఇవి ఒక సంవత్సరం మేము పెట్టాము, బటర్ఫ్లైస్ కూడా పెట్టాను గోల్డ్ కలర్. చాలా బాగుంది లైటింగ్కి, నైట్ టైం చాలా బాగుంటుంది ఇది చూడ్డానికి. ఈ గోల్డ్లో నుంచి ఆ లైటింగ్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇదిగోండి బ్యాటరీ ల్యాంప్స్ అనమాట. కింద బటన్ ఉంటుంది కదా, వీటికి బటన్ ఇలా ప్రెస్ చేస్తే అటు ఇటు ఆన్ ఆఫ్ ఉంటుంది, లైటింగ్ బాగా వస్తుంది. మా పాప కూచిపూడి డాన్స్కి వాటికి వాడేవాళ్ళం ఇంతకుముందు. సో ఇవి వచ్చేసి ఇలాగా గుమ్మానికి దండలు ఉంటాయి కదా, అవి దండలు అనమాట. ఇదిగోండి ఆ బాక్స్ మీద కూడా ఉంది డిజైన్ ఏంటి అనేది కూడా మీరు కావలిస్తే చూడొచ్చు. ఇంకా డీమార్ట్లో చాలా వ్యాస్ట్ ఉందండి కలెక్షన్ అయితే మాత్రం. ఇలా ఉంటుంది. ఇది గుమ్మానికి దండ అనమాట. చాలా బాగుంటుంది, లుకింగ్ కూడా అద్దరిపోతుంది. మనకి గోల్డ్ కలర్ కదా, చాలా బాగుంటుంది. సో రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. ఎవరైనా కావాల్సిన వెళ్ళి మన శ్రీనగర్ దగ్గర ఉన్నటువంటి డీమార్ట్లో పర్చేజ్ చేసుకోవచ్చు. మనకు అక్కడికి వెళ్తే ఇంక అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. ఒక్క ఈ లైట్లే కాదు, ప్రమిదలు కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా. ఈ దండల్లో కూడా చూడండి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. గుమ్మాలకు కట్టే తోరణాలు ఉంటాయి కదా, అవి కూడా మంచిగా కలర్ఫుల్గా డిఫరెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదిగోండి లాంతర్లు, ఇది కూడా డిఫరెంట్గా లోపల క్యాండిల్ పెట్టుకొని ఇలాగ దీపం పెట్టుకుంటాం కదా అలాగనమాట. గ్లాస్వి ఇలా బోల్డ్ రకాలు ఉన్నాయండి. అసలు ఎంత బాగున్నాయి. ఇదైతే చాలా బాగా నచ్చిందండి నాకు ఈ పీకాక్ది. పీకాక్ ఇంకా హైలైట్, చాలా బాగుంది. ఈ గ్లాస్ వచ్చింది, front peacock neck, back ఫెదర్స్లా ఇచ్చాడు, కుందన్స్ పెట్టాడనమాట. చాలా బాగుంది. ఇది ఒకటి క్యాండిల్ స్టాండ్, ఇది కూడా దీపం దీంట్లో డైరెక్ట్గా మనం పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయి. ఈసారి చాలా బాగుందండి కలెక్షన్ కూడా అద్దరిపోయింది. మనకి that reasonable ప్రైజెసే అనిపించాయి నాకైతే ఎందుకో కానీ. బయట ప్రమిదల కంటే కూడా వీళ్ళ దగ్గర ప్రమిదలు ఇంకా చాలా తక్కువ కాస్టే ఉన్నాయి అనిపించింది. సో ఇక్కడ చూడండి ఇంకా లాంతర్ను కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి లాంతర్లో కూడా. ఇదిగోండి ఇదొక సెట్. ఇలాగా దీంట్లో డైరెక్ట్గా ఇవి చూసినప్పుడల్లా నాకు ఒకటి చెప్పాలనిపిస్తుంది. డైరెక్ట్గా దీంట్లో దీపం పెట్టకుండా ప్రమిదిలో ఆయిల్ ఒత్తి పెట్టి దాంట్లో పెట్టుకోవాలన్నమాట. అప్పుడే బాగుంటుంది, లేదంటే ఇదిగో పాడైపోతుంది. ఇక్కడ గ్లాస్ క్యాండిల్స్ ఉన్నాయి. అలాగే ఈ స్టాండ్స్లో చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మనము ఆన్లైన్లో చూస్తూ ఉంటాం కదా వేరే వేరే యాప్స్లో, అలా ఉన్నాయి. ఇవి కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. చూడండి ఇవి ఎంత బాగున్నాయి. ఇటువైపు వచ్చేసి ఇటువైపు ఒక మధ్యలో ఒక లీఫ్లా వచ్చి అటు ఇటు స్టాండ్ ఉంది. సో చూడండి డిఫరెంట్ డిఫరెంట్గా అసలు ఎన్ని స్టాండ్స్ ఉన్నాయో, ఎంత కలెక్షన్ ఉందో అసలు చూడండి. నేను అంటే ఇంత తొందరగా పెడతారు అని కూడా అనుకోలేదు. నేను వెళ్ళినప్పటికీ ఉన్నాయి. నేను ఈ వీడియో రిలీజ్ చేసేటానికి కనీసం ఫైవ్ డేస్ బిఫోర్ అండి. ఇదిగోండి ఇదొకటి శుభు లాభ్ అని గుమ్మానికి అటు ఇటు పెట్టుకుంటాం కదా, అవి కూడా చాలా బాగున్నాయి. ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ ప్రమిదలేంటి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఇక్కడ మనకి దివాళీకి ఏమేం కొనాలి ఏంటి అనేది కూడా మనం ఇంటి దగ్గర ఒకటి అనుకుంటాము, కానీ ఇక్కడికి వస్తే దొరకందంటూ లేదు. చూసారా, థర్టీ ఫైవ్ రూపీస్ అట. చూడండి ఎంత బాగుందో అది. చాలా అంటే చాలా బాగుంది. ఎక్సలెంట్గా కూడా ఉంది. ఇదిగోండి ప్రమిదలు కూడా మంచిగా సెవెంటీ నైన్ రూపీస్ ఇలాగా చాలా బాగుందండి. ఈ స్టాండ్స్ ఒకటి పెయింట్ వేసి చక్కగా డెకరేట్ చేసిన ప్రమిదలు దొరుకుతున్నాయి. ఇదిగోండి ఇది ఒక టైపు. ఇది కూడా కుందన్ పెట్టి చాలా బాగుంది కదా స్టోన్ తోటి. ఆ లోపల క్యాండిల్ పెట్టగానే మంచిగా ఈ లైటింగ్కి ఈ మెరుస్తూ ఉంటుందన్నమాట. ఆ రిఫ్లెక్షన్ అంతా వస్తుంది లైటింగ్కి. ఇదిగోండి ఇదొకటి ఇలా చైన్ సిస్టమ్ లాగా చైన్ ఉంటుంది, పైన హ్యాంగ్ చేసుకోవచ్చు, లోపల దీపం ఉంటుందన్నమాట. ఇది కూడా బాగా నచ్చింది నాకు. కొంతమంది ఇళ్ళ దగ్గర కూడా పెట్టుకుంటారు. ఇది వచ్చేసి వన్ ఫార్టీ నైన్ రూపీస్. ఇది ఇది రీజనబులే అనిపించింది నాకైతే మాత్రం. ఆ మెటీరియల్కి ఇది కొంచెం రీజనబుల్ ప్రైజే అనిపించింది. బయట అయితే చాలా ఎక్కువే ఉంటాయండి, నేను చూస్తున్నాను కదా బయట బార్గెనింగ్లు కానీ అన్నీ తెలిసి ఉండాలి. ఇదిగోండి ఇదొకటి, ఇది కూడా బాగుంది. ఈ టైప్ చిన్న చిన్నవి కూడా చాలా బాగా వచ్చాయి ఈసారి. సో దీపపు కుందులు పెద్దవి, ఇలాగా చిన్న చిన్న ఈ మనం దీన్ని ఏమంటారు, నేను దాన్ని పలకడం మర్చిపోయాను, అవి కూడా చాలా బాగున్నాయి. దాన్ని ఏం చెప్పాలి, ఈ లాంతర్లా ఉంటుంది, లాంతర్నే అదేదో లాంతరండి, పేరు గుర్తు రావట్లేదు సడన్గా. అది కూడా ఉన్నాయి. ఇదిగోండి ప్రమిదలు చూడండి, డిఫరెంట్గా కలర్స్లో, షేప్స్ కూడా డిఫరెంట్గానే ఉన్నాయి. అన్నీ ఒకేలా లేవు, డిఫరెంట్ డిఫరెంట్గా ఎవరికి ఎలాగ ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళకి. చూడండి కలర్ఫుల్గా ఉన్నాయి. మనం ముగ్గు పెట్టుకొని ముగ్గులో పెట్టుకునే విధంగా స్వామిని పెట్టుకోవడానికి నైంటీ నైన్ రూపీస్ ఆసనం ఉంది, వినాయకుడు. ఆ వినాయకుడిని ఆసనం మీద పెట్టుకొని అలా పూజ చేసుకోవచ్చు, లక్ష్మీదేవిని పెట్టుకోవచ్చు అలాగనమాట. ఆసనంతో పాటు నైంటీ నైన్ రూపీస్ బాగుంది కదా, తక్కువ ప్రైస్లో బాగా వచ్చింది. దట్టు ఈ దివాళీకి ఈవినింగ్ పూజ ఉంటుంది కాబట్టి చక్కగా డెకరేట్ చేసుకోవచ్చు ఫ్లవర్స్ తోటి. ఇదిగోండి ఇక్కడ ఇంకా ఉన్నాయి చూడండి డిఫరెంట్గా. అబ్బబ్బబ్బా చూడాలే కానీ చాలా ఉన్నాయండి. ఇదిగోండి ఇదొకటి, దీని లోపల దీపం పెట్టుకోండి, దీపం స్టాండ్ ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా మంచి కలర్స్ ఉన్నాయండి దీంట్లో కూడా, ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. డీమార్ట్లో ఇన్ని ఐటమ్స్ ఉండటం నేను ఫస్ట్ టైం, అంటే ఇంతకు ముందు కూడా ఉన్నాయిలే కానీ ఈసారి ఎక్కువ కనిపించాయి నాకు ఎందుకో కానీ. ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్గా క్యాండిల్స్ అయితే ఇంకా బాక్సులు ఇంకా చెప్పే పని లేదండి, ఎంత స్టాక్ ఉందో అసలు. ఇదిగోండి చాలా బావుంది. వచ్చిన వాళ్ళందరూ కూడా మాక్సిమం అంటే వాళ్ళకి తీస్ కొన్నే తీసుకుందామన్న ఐడియా ఉంటుంది. కానీ ఇక్కడికొచ్చి తీస్ చూసిన తర్వాత వాళ్ళకి బోలెడు ఐడియాస్ వస్తాయి. ఎలా ఎలాగ పెట్టుకోవాలి దీపాలు, ఎలా డెకరేట్ చేసుకోవాలి అనేది కూడా. యాక్చువల్‌గా మనం దీపావళి అంటే మాక్సిమం దీపాలు పెట్టుకోవడము, ముగ్గులేసుకోవడము, ఆ ఫ్లవర్స్‌తో డెకరేట్ చేసుకోవడము ఇదే ఉంటుందండి. చాలా బావుంటుంది. క్రాకర్స్ అంటారా, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు బావుంటుంది గానీ పెద్దయ్యాక కొంచెం దూరంగా ఉంటున్నాము క్రాకర్స్‌కి. ఇదిగోండి ఈ పీకాక్‌ది నన్ను మాత్రం బాగా ఆకర్షించింది. చాలా బావుంది కదండీ! ఎక్సలెంట్‌గా ఉంది. చూడాలి ఎలా ఉంటుందో ఏంటో మరి. కానీ ఈ దీవాళికి మంచి ఫ్లవర్ రంగోలీస్ అలా రంగోలీ వేసి ఇలా ముగ్గులో ఈ దీపాలు పెట్టుకోవడం. ఇది చూసారా, ప్రమిదలు ఇలాగా బంచ్ టెన్ ఉన్నాయి, ఫార్టీ నైన్ రూపీస్ అలా పడుతుంది. ఇదిగోండి రంగోలీ మ్యాట్స్. కొంతమంది ఫ్లవర్స్ ఇలా రంగోలీ వేయని వాళ్ళు ఈ మ్యాట్ తీసుకొచ్చేసి మ్యాట్లో కూడా పెట్టేసుకుంటున్నారనమాట. దీ దీపాలు వేసి చాలా బాగున్నాయి. That Diwali అనగానే మనకి డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. అంటే ఈ sweets పంచుకుంటారు అలాగనమాట. చాలామంది అంటే మనం కాదు, మార్వాడీస్ అలా పంచుకుంటూ ఉంటారు. వాళ్ళకి చాలా బిజినెస్‌లో లక్ష్మీ పూజ ఉంటుంది. అందుకని చెప్పేసి చాలామంది పంచుతారండి sweets అయితే మాత్రం. మాకైతే మాత్రం ఈవినింగ్ లక్ష్మీదేవి పూజ ఉంటుంది. ఆ పూజ చేసుకోవడము, ఇంకా డెకరేషను, ఫ్లవర్స్, చాలా హంగామా ఉంటుంది దివాళీకి అయితే మాత్రం. చూడండి ఇక్కడ కూడా హ్యాంగింగ్స్ ఉన్నాయి. ఇవి నా దగ్గర ఆల్రెడీ మీరు చూశారు. మళ్ళీ ఇంకా రీస్టాక్ అయ్యాయి అనమాట ఇక్కడ. నేను అందుకే చూపిస్తున్నాను. సో Diwali అయితే లాస్ట్ ఇయర్ అయితే అద్దరిపోయిందండి. ఈ ఇయర్ ఎలా ఉండబోతుందో ఏంటో చూద్దాము. ఇంకా మేము క్రాకర్స్కి వాటికి షాప్కి వెళ్ళలేదు. ఇంకా స్టీల్ ప్లాంట్లో పెట్టున్నారట అంబేద్కర్ కళాభవన్ అక్కడ సెక్టర్ ఫైవ్లో. మీరు కూడా, నేను రేపు వెళ్తున్నాను, మీరు కూడా రండి, వచ్చి పర్చేజ్ చేసుకోండి. ఆల్రెడీ ప్రైస్ లిస్ట్ వచ్చేసింది. చక్కగా ఏమేం కావాలి ఏంటో కూడా మనం చూసుకొని వెళ్ళి పర్చేజ్ చేయొచ్చు. అక్కడ క్వాలిటీ కూడా బాగుంటుందండి క్రాకర్స్కి ఇవి. అంటే మరీ పెద్ద పెద్ద సౌండ్లు వచ్చేవి కాకుండా నాయిస్ తక్కువ, జస్ట్ లైట్గా కాకర పువ్వొత్తులు ఇవి ఉంటాయి కదా, ఫ్లవర్ పాట్స్ అవి అవి కొందామని డిసైడ్ అయ్యాము ఈసారి. ఇదిగోండి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, నేను మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఇదొక టైపు, ఇది కూడా బాగుంది ఫ్లవరు, చాలా బాగుంది ఇది కూడా. సో ఇంకా ఉంది పర్చేజ్, ఇంకా అవ్వలేదు మనకి. రేపు అంటే మ్యాక్సిమం నేను ఫ్రైడే ఫ్రైడే మీ సెవెంటీన్త్ అలాగ నేను షాపింగ్కి వెళ్తాను. ఒకసారి మీరు కూడా రండి నాతో పాటు, చూద్దాం స్టీల్ ప్లాంట్కి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.